ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అతను సింపతి గెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఇదే తెలుగుదేశం వాళ్ళు ఏదన్నా మీటింగ్ పెట్టి అక్కడ ఇద్దరు చనిపోయి ఉంటే మామూలు సింపతి గెయిన్ వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళును. కానీ అతని పర్యటనలోనే అతని అనుచరులు ఇద్దరు చనిపోతే కనీసం పరామర్శించడం కానీ, లేకపోతే ఆర్థికంగా కుటుంబాలను ఆదుకోవడం కానీ ఇలాంటిది ఏం చేయడు. ఎప్పుడు కూడా ఎకిలి నవ్వులు, ఎకిలి ఏడుపులు, ఈ రెండే చేతనవును జగన్మోహన్ రెడ్డి గారికి. అసలు వచ్చిన కార్యక్రమం ఏంటండి? వచ్చిన కార్యక్రమం ఏంటి? అక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటి? ఎవరో ఒక వ్యక్తి బెట్టింగ్ కాసి చనిపోతే, గడ్డి మందు తాగి చనిపోతే ఆ వ్యక్తికి ఒక విగ్రహం పెట్టి ఆ విగ్రహానికి మళ్ళీ ఇతను వెళ్ళి సంఘీభావం తెలపడం. ఆ సంఘీభావం తెలుపుతూ కూడా అక్కడ వెకిలినవ్వే తప్ప ఆ కుటుంబాన్ని ఆదుకున్నది లేదు, ఈ కుటుంబాన్ని ఆదుకున్నది లేదు, ఏ కుటుంబాన్ని ఆదుకున్నది లేదు. ఎందుకు నవ్వుతాడో వెకిలి నవ్వు ఎవరికీ అర్థం కాదు.
జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో భాగంగా చాలా మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రప్ప రప్ప నరుకుతాము, వేట కొడవలతో నరుకుతాము, 2029లో టీడీపీ వాళ్ళని తలకాయలు నడి రోడ్డు మీద కోస్తామని, సారీ నడి రోడ్డు మీద కోస్తాము, వెంటాడి వేటాడి వాళ్ళు తోలు తెస్తాం తొక్క తెస్తాం అనే విధంగా కొన్ని బ్యానర్లు పట్టుకున్నారు. అవి హల్చల్ చేశారు. అయితే వాటి మీద కొన్ని కేసులు నమోదవడం జరిగింది. మంత్రి నారా లోకేష్, హోంమంత్రి ఫైర్ అవ్వడం జరిగింది. దానికి మద్దతుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేశారు.
అవును,
అంటే ఎలా చూడాలంటారు? యువత ఎలాంటి ప్లకార్డులు పట్టుకుని బ్యానర్లు పెట్టుకుని ఇలా హల్చల్ చేస్తుంటే వాళ్ళకు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు ఇలా మద్దతు తెలపడం అనేది.
ఎప్పుడు కూడా అరాచకాన్ని ప్రోత్సహించడం, అలజడి సృష్టించడం, ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కూడా ప్రశాంతతగా ఉండడం ఇష్టం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. మనకు అర్థమైపోతుంది ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఆయన ప్రోత్సహిస్తున్నటువంటి కార్యక్రమాలు, ఆయన ప్రవర్తన, ఆయన చేస్తున్న పనులు. నిజంగా ఎవడైనా అలా రప్ప రప్ప కోస్తాము అంటే సపోర్ట్ చేస్తాడండి? ఇప్పుడు సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది తెలుగుదేశానికి కానీ మన కూటమి ప్రభుత్వానికి. మరి ఇప్పుడు రప్ప రప్ప కోసేస్తే అప్పుడు కోస్తా ఉన్నాయి, కోస్తా ఉంటున్నారు కదా. ఇప్పుడు వీళ్ళు కోస్తే తెగవా ఏంటి? తెగుతాయి కదా. అప్పుడు వాళ్ళు ఏం కోస్తున్నారు, ఇప్పుడు కానీ వీళ్ళు కోస్తే తెగుతాయి తెగవా? అలాంటి డాంబికాలు డంబాలు కొట్టడం కాదు. పేద ప్రజలకి ఏదైనా మంచి జరిగే కార్యక్రమాలు చేస్తే ప్రజలు హర్షిస్తారు, అంతే తప్ప ఇలాంటి నికృష్టమైన పనులు చేసి దీనస్థితికి దిగజారిపోకూడదు జగన్మోహన్ రెడ్డి. ఏదైనా పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయండి, పాదయాత్రలు చేయండి. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోతే దాన్ని నెరవేర్చే విధంగా ప్రయత్నం చేయడం తప్ప రప్ప రప్ప కోస్తా, ఇలా కోస్తా, అలా కోస్తా అంటే మీకు దిగిపోతాయి. ఇప్పుడు వీళ్ళు కోసారనుకో మీకు ముందుగా దిగిపోతాయి.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి క్లియర్ కట్ గా మాట్లాడుతుండేటప్పుడు కూడా కమ్మ సామాజిక వర్గంలో ఉన్న రాజకీయ నాయకులు, వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరినీ కూడా చంద్రబాబు కావాలని వేధిస్తున్నాడు, వల్లభనేని వంశీని, కొడాలి నానిని వీళ్ళందరినీ కూడా కావాలని ఇరికిస్తున్నాడు, తప్పుడు కేసులు పెడుతున్నారు అంటున్నారు. మీరేమంటారు దాని గురించి?
అలా కులాన్ని చూసి మతాన్ని చూసి మాట్లాడడం ఇతను అలవాటు అయిపోయింది జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఆయన కులాన్ని ఎక్కువగా ప్రేమిస్తాడు, అందుకే ఆయన చుట్టూరు ఎప్పుడు రెడ్లే ఉంటారు, రెడ్లే పరిపాలన చేస్తారు. ఈయన ఒకవేళ సీఎంగా ఒకవేళ వచ్చినా ఈయన మామూలు సీఎంగా ఎక్కడో మన ప్యాలెస్లో ఉండి పరిపాలన చేస్తుంటారు, చుట్టూరు రెడ్లే పరిపాలన చేస్తూ ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి కులపిచ్చి కుల వ్యవహారం బాగా ఎక్కువ. ఆయన రెడ్డి అని చెప్తే ఆ ఇలాకాలోకి వెళ్తే, మనం ఎవరైనా వెళ్తే నా పేరు రాజు అనుకోండి, రాజారెడ్డి అని చెప్పుకోవాలి నేను. అలా అయితేనే అక్కడ మనుగడ ఉంటుంది, అక్కడైతేనే గౌరవం ఉంటుంది. కాబట్టి అంత కులపిచ్చి ఎవరికి లేదు ఇక్కడ. కమ్మోడు అంటే కమ్మోడు తప్పు చేస్తే కమ్మ కులాన్ని బట్టి వదిలేస్తారేంటి? ఏ అరాచక శక్తులు వాళ్ళు. కాబట్టి వాళ్ళు జైలుకు పోతున్నారు, తెలియదా జనాలకి? ఇలాంటి పిచ్చ పిచ్చ ఆలోచనలు చేయకుండా ఏదైనా పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి ఏదైనా మంచి జరిగే ప్రయత్నాలు చేయండి తప్ప ఇలాంటి చీప్ క్వాలిటీ ప్రయత్నాలు చేయకూడదని చెప్పి నేను అనుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఏడాదిలో దగ్గర దగ్గర 10 నుంచి 13 పర్యటనలు చేశారు. అన్ని కూడా ఇలా పరామర్శ కార్యక్రమాలే ఉన్నాయి. కానీ గత 5 ఏళ్లలో కూడా ఆయన ఎక్కడ బయటికి రాలేదు, తాడేపల్లి ప్యాలెస్ లో అనే ఉన్నారు. ఎన్ని అరాచకాలు జరిగినా, ఎన్ని అన్యాయాలు జరిగినా బయటికి రాలేదు అంటారు. మీరేమంటారు దాని గురించి?
ఆయన బయటకు రావాలంటే చావు కబురు చల్లగా వినబడాలి, ఎవడొకడు చావాలి, ఆ చచ్చిన దాన్ని పరామర్శించడానికి రావాలి, అక్కడ గందరగోళం సృష్టించాలా. జగన్మోహన్ రెడ్డిని అంత గొప్పోడు నాయకుడు లేడని చెప్పి జనాలు అనుకునేలాగా అనుకుంటాడు అతను. తెలివి తక్కువతనంతో హాఫ్ నాలెడ్జ్తో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది కరెక్ట్ పని కాదు. ఇప్పుడు ఎవరో చచ్చిపోతే రావడం కాదు, బతుకుండగానే సాయం చేయి. ఒకవేళ వచ్చావు, ఎవరికైనా 10 రూపాయలు సాయం చేస్తున్నారా? చేయలేదు. నిన్న నీ పర్యటనలో ఇద్దరు చచ్చిపోతే కనీసం మనిషికి 1 లక్ష రూపాయలు కూడా ఇవ్వలేనటువంటి సన్నాసి గోల. ఈ గోలంతా ఎందుకు నాకు అర్థం కాదు. ఒక మనిషి చచ్చిపోతే ఆ కుటుంబాలను ఆదుకోలేనటువంటి ఈ పార్టీ ఏం పార్టీ, ఆ నాయకుడు ఏం నాయకుడు? మళ్ళీ పైపెచ్చికి ఏదోదో ఏడుస్తూ ఉంటారు. అన్నీ అయ్యే పనులు కాదు. పేదవాడికి సాయం చేసే నాయకుడే నాయకుడు, గుర్తుపెట్టుకోండి. ఎవడైతే పేదవాడికి సాయం చేస్తాడో వాడే నాయకుడు. లేకుండా డాంబికాల పలికేవాడు దుర్మార్గుడిగా మిగిలిపోతాడు.